ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు.
అవును తండ్రి.
మా మధ్యలోని తల్లి నాగమణి గారు మా మధ్యలో ఉన్నారు. తల్లి పాపం చిన్నతనం నుంచి కూడా మరి కుష్ఠరోగంతో బాధపడుతూ ఉన్నారు. మరి ఎంతో దుర్భరమైనటువంటి జీవితంలో నిజంగా బాధాకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు పాపం ఆవిడ.
అవును తండ్రి, అలాగైపోయాను. అవును తండ్రి.
నిజంగా ఆమెను చూసినప్పుడల్లా చాలా బాధేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు కాలంలో నిజంగా ప్రభువారు కుష్ఠరోగంతో ఉన్నటువంటి వారిని ఆయన స్వస్థపరిచే విధానం, స్వస్థపరిచినటువంటి దాఖలాలు బైబిల్లో ఎంతో చక్కగా రాయబడి ఉంది.
అవును తండ్రి.
తల్లి చేతులు చూస్తున్నాం, తల్లి చేతులు సగం సగం తినేసి ఉన్నాయి.
అవును.
అలా తినేసి ఉన్న చేతులను యేసుక్రీస్తు ప్రభులు వారు అందరి మధ్యలో లైవ్లో యథావిధిగా తీసుకొచ్చి ఆమె శరీరం మీద ఉన్నటువంటి కుష్ఠరోగాన్ని పోగొట్టడం జరిగింది. ఈరోజు స్వస్థత వరాలు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు.
అవును తండ్రి.
నిజంగా అలా చెబుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా సరే, అమ్మ తేజ గారు కావచ్చు, దహించు అగ్ని థామస్ గారు కావచ్చు, అలాగే ఎవరైనా కావచ్చు, ఈ తల్లికి నిజంగా స్వస్థత చేస్తే, లైవ్లో స్వస్థత చేస్తే, అందరి మధ్యలోని స్వస్థత కానీ చేసినట్లయితే జీవితాంతం మీకు రుణపడి ఉంటానని ఆ తల్లే చెబుతుంది.
అవును ప్రభు తండ్రి యేసయ్య. దేనికి పనికి రాకుండా అయిపోయాను.
ఒకసారి ఆమె మాటలు విందాం.
పాస్టర్ గారండి, నా చేతులు ఇలాగైపోయి మీరే చచ్చిపరిచి నా చేతులు బాగు చేయాలండి. మీ రుణం తీసుకుంటానండి. తండ్రి, నేను ఇలాగైపోయాను ప్రభు తండ్రి, నా చేతులు కాళ్ళు ఇలాగైపోయాను, దేనికి పనికి రాకుండా అయిపోయాను. అవును తండ్రి యేసయ్య, నన్ను ఆ దేవుడే చచ్చిపడుతున్నాడు, నాకు చేస్తున్నాడు తండ్రి, ఆ దేవుడే కాపాడుతున్నాడు. ఆ ప్రభువే నన్ను ఇలా పెంచుతున్నాడు. నన్ను నా చేతులు కాళ్ళు దేనికి పనికి రాకుండా అయిపోయాను.
ఈ తల్లిగారి ఆవేదన విన్నాను. ఈవిడ పడుతున్న దుర్భరమైనటువంటి జీవితాన్ని చూశాను. ఈ తల్లి నాకు ఎప్పటి నుంచో పరిచయం. అయితే నాదొక రిక్వెస్ట్ ఏంటంటే, స్వస్థత వరాలు ఉన్న సేవకులారా, దయచేసి ఈ తల్లికి స్వస్థపరిచి ఆమెను బాగుపరచండి.
చచ్చిపరచండి తండ్రి. అవును.
జీవితాంతం కూడా మీ రుణం తీర్చుకోకుండా మీ దగ్గర సేవ చేసుకుంటాను అంటుంది. అందుకనే రేపు కాకినాడలో జరగబోతున్నటువంటి ఈ యొక్క అమ్మ తేజ గారి యొక్క కార్యక్రమానికి ఈమెను తీసుకుని రాబోతున్నాను. ఈమెను ఖచ్చితంగా ఆయన స్వస్థపరచాలి. అలా స్వస్థపరిచి ఈమెను బాగు చేసి పంపించాలి. అలా పంపించగలిగినటువంటి ధైర్యం మీకున్నట్లయితే దయచేసి గమనించండి. ఈమెను ఖచ్చితంగా తీసుకొస్తున్నాను. తీసుకొచ్చి ఆమెను స్వస్థపరిచి అందరి ముందు కూడా బాగుపరచవలసిందిగా కోరుకుంటూ నా